టిడ్కో ఇళ్లను పూర్తి స్థాయిలో పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తెలిపారు. NTR జిల్లా జగ్గయ్యపేటలో బలిసిపాడు రోడ్డులో గల టిడ్కో గృహాలను మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీరామ్ సుబ్బారావు ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి ఆయన పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారాయణ గారితో కలిసి టిడ్కోల నిర్మాణాన్ని వేగవంతం చేయాలని ఆదేశించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టిడ్కో, ఎల్ఎన్టీ, మెప్మా, మున్సిపల్ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అనుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో హౌసింగ్ ఏదైతే ఇన్కంప్లీట్గా ఉండిపోయో అవన్నీగా పూర్తి చేసి త్వరలో ఇవ్వాలి, 1 ఇయర్లో హ్యాండ్ ఓవర్ చెప్పి ఒక ఆలోచనలో ఉంది. అదేవిధంగా ఈరోజు జగ్గయ్యపేటకు వచ్చాం. జగ్గయ్యపేట బెనిఫిషియర్స్తో కూడా త్వరలో లబ్ధిదారులు, బ్యాంకర్సు, ఐకేపీ, టిడ్కో అందరితో మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఎందుకు లోన్స్ ఆగినాయి, దీనికి కారణం ఏంటి, దాని నేమ్స్ చేంజ్ అయినాయా, కొంతమంది బిల్డింగ్ లేకపోవడం, కొంతమంది ఎక్స్పైర్డ్ చనిపోవటం ఉన్నాయి. అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకొని త్వరలో మీటింగ్ ఏర్పాటు చేసుకొని వర్క్ కంప్లీట్ చేసి ఎవరైతే లబ్ధిదారులందరూ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాం. దీనిలో కొంతమంది ఎలిగేషన్స్ ప్రీవియస్ లబ్ధిదారులు కాకుండా కొంతమంది నేమ్ చేంజ్ అయినా అటువంటి కూడా లిస్ట్ అవుట్ తెప్పించి ప్రీవియస్ లిస్టు, ప్రజెంట్ లిస్ట్ కూడా లబ్ధిదారుల లిస్ట్ తెప్పించుకొని దాన్ని ఎటువంటి అవకతవకల అవకాశం లేకుండా గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు కూడా ఏమాత్రం కూడా ఉండేదాన్ని తీసిపారేసి నిజమైన లబ్ధిదారులకు.